Hello friends, welcome back to our channel Tours and Travels by Madhavi. ఈరోజు మనము అరుణాచల క్షేత్రం గురించి తెలుసుకుందాము. ముందుగా అరుణాచలం లేదా తిరువన్నమలై అని ఈ క్షేత్రాన్ని పిలుస్తారు. శివుని అనుమతి లేనిదే ఈ క్షేత్రంలో దర్శనం కూడా లభించదు. మీరు శివుని ఆజ్ఞకు భిన్నంగా దర్శించుకోవాలి అని మీరు ఈ క్షేత్రంలో ప్రవేశించినప్పటికీ కూడా ఏదో ఒక కారణం వల్ల దర్శించుకోలేకపోయినటువంటి వారు చాలామంది ఉన్నారు. ఈ క్షేత్ర దర్శనం లభించింది అంటే మీరు ఎంతో పుణ్యం చేసి ఉండాలి. అరుణాచలం లేదా తిరువన్నమలై అనే ఈ క్షేత్రం తమిళనాడులో చాలా పవిత్ర స్థలంగా ప్రసిద్ధి చెందింది. ఇది శైవ పంచభూత క్షేత్రాల్లో ఒకటిగా పరిగణించబడింది. ఇక్కడ భగవంతుడు అగ్నితత్వాన్ని ప్రాతినిధ్యం వహిస్తాడు. అరుణాచలేశ్వర స్వామి దేవాలయం భగవాన్ శివునికి అంకితమైనది. ఈ ఆలయం దక్షిణ భారతదేశంలోని ప్రాచీనమైన మరియు ప్రముఖమైన శైవ క్షేత్రాలలో ఒకటి. పాలు, నెయ్యి, తేనె, గంగాజలం ఇలా వీటన్నింటితో పాటు విభూదితో కూడా స్వామికి పూజలను నిర్వహిస్తారు. అరుణాచలేశ్వర స్వామికి అభిషేకం ఎలా జరుగుతుంది అంటే, భక్తులు అత్యంత భక్తిపూర్వకంగా నిర్వహించే విశేషమైన అర్చనలలో ఇది కూడా ఒకటి. ఇది శివుని అనుగ్రహాన్ని పొందేందుకు, పాప విమోచనానికి, మనశ్శాంతి కోసము మరియు ఐశ్వర్యానికి నిర్వహించబడుతూ ఉంటుంది. అభిషేకాల అనంతరం దేవునిని పూలమాలలతో అలంకరించి పూజలు నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం ఇక్కడ కార్తీక మాసంలో ప్రముఖంగా ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. మరియు ఈ సమయంలో అరుణాచల కొండపై పెద్ద దీపాన్ని వెలిగించడం ఇక్కడ చాలా ప్రత్యేకం. భక్తులు దీన్ని చూసి భగవంతుని సాక్షాత్కరించినట్లు భావిస్తారు. హిందూ పురాణాల ప్రకారం అరుణాచల పర్వతాన్ని కూడా శివుని స్వరూపమే అని భావించి శివుని చుట్టూ తిరిగినట్లుగానే ఈ పర్వతం చుట్టూ కూడా తిరుగుతారు. అరుణాచల పర్వతంలో శివుడు కొలువై ఉంటాడు అని భక్తులు చాలా గాఢంగా నమ్ముతూ ఉంటారు. అందుకే పర్వతం చుట్టూ పద్నాలుగు కిలోమీటర్లు కాలినడకన ప్రదక్షిణ చేయడం అత్యంత పవిత్రంగా భావించి అందరూ గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. కార్తీక పౌర్ణమి రోజు, శివరాత్రి రోజు భక్తులు లక్షలాది కొద్దీ వచ్చి ఇసుక వేసినా కూడా రాలనంత మంది జనాలు వచ్చి గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. గిరి ప్రదక్షిణ సాధారణంగా రాత్రి లేదా ఉదయం నాలుగు గంటల సమయంలో ప్రారంభించడం శ్రేష్టం.
అరుణాచలేశ్వర స్వామి ఆలయం ముందు నమస్కారం చేసి ప్రదక్షిణ ప్రారంభించాలి. అది కూడా గాలిగోపురం అంటే రాజగోపురం నుంచి మొదలు పెట్టుకొని మళ్ళీ రాజగోపురం వరకు రావాలి. మధ్యలో మీకు అష్టదిక్పాలకుల లింగాలు కూడా ఉన్నాయి. వాటిని కూడా దర్శించుకుంటూ రావాలి. ముఖ్యంగా ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, వాయులింగం, వరుణలింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం ఇలా అన్ని లింగాలను దర్శించుకుంటూ రావాలి. గిరి ప్రదక్షిణ మామూలు రోజులలో కంటే కూడా పౌర్ణమి రాత్రి చాలా విశేషమైనది. అందుకే ఇక్కడ లక్షలాది భక్తులు ఆ రోజున పాల్గొని గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. అరుణాచలం అనేది అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించే పవిత్రమైన క్షేత్రం.
అంతిమంగా చెప్పాలంటే అరుణాచల శివుడు మనలోని అజ్ఞానాన్ని తన అగ్నిలింగంతో కాల్చి జ్ఞాన ప్రకాశాన్ని మనకు ప్రసరింపజేస్తాడు. అందుకే ఆయనను మనస్ఫూర్తిగా దర్శించుకోండి. ఓం అరుణాచల శివాయ నమః.
అమ్మవారు అభితా కుచాంబిక రూపంలో పూజించబడుతుంది.
అభితా కుచాంబిక అమ్మవారికి ఈ పేరు ఎలా వచ్చింది అంటే, అభిత అంటే భయం లేని, కుచాంబిక అంటే స్త్రీ దైవం అని అర్థం. ఈ రెండు పేర్లు కలిపి అభయాన్ని ప్రసాదించే అమ్మవారు అంటే అభితా కుచాంబికా దేవి. కాబట్టి అందరూ అభితా కుచాంబికా దేవికి మనస్ఫూర్తిగా ఒక్కసారి దర్శనం చేసుకుని నమస్కరించండి. అభితా కుచాంబిక అమ్మవారు శక్తి స్వరూపిణి. అందుకే ఆమెకు పూజలు భక్తులు ఏ విధంగా నిర్వహిస్తారు, ఎందుకు నిర్వహిస్తారు అంటే ఆమెను భక్తితో పూజించడం వల్ల భయాలను, శత్రువులను, సమస్యలను, ఆరోగ్య సమస్యల నుండి కూడా రక్షణ కోసం ఆమెను పూజిస్తే అన్నీ లభిస్తాయని నమ్ముతారు.
అరుణాచలానికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఈ మోక్షద్వారాన్ని సందర్శించుకుంటారు. కానీ మోక్షద్వారం అంటే ఏమిటి అంటే జనన మరణ చక్రం నుండి బయటపడి ఒక ద్వారం ద్వారా మనం మోక్షాన్ని పొందడం అని అర్థం. కానీ అరుణాచలంలో మోక్షద్వారం ఏమిటి అంటే అరుణాచలమే మోక్షప్రదమైన స్థలం. ఇది కేవలం పుణ్యక్షేత్రం మాత్రమే కాదు, మోక్షాన్ని ప్రసాదించే తూర్పు ద్వారం.
అరుణాచల పర్వతాన్ని ఒక్కసారి ప్రదక్షిణ చేస్తే అది కోటి యజ్ఞ ఫలాలతో సమానంగా పుణ్య ఫలితాన్ని ఇస్తుంది అని ఇక్కడి వారి నమ్మకం. ఇది కేవలం పుణ్యాన్ని మాత్రమే కాదు, జ్ఞానాన్ని ప్రసాదించే మార్గం. అదే మోక్ష మార్గం.